కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అజయ్ కుమార్ మిశ్రా లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి సమాధానంలో భారతదేశంలో జైళ్లు సరిపోవడం లేదని, జైళ్ల సామర్థ్యానికి మించిన స్థాయిలో ఖైదీలు ఉన్నారని ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే ప్రధానమైన విషయం ఏమిటంటే, ఖైదీల సంఖ్య రోజు రోజుకు ఎందుకు పెరుగుతున్నట్లు, ఖైదీలకు సరిపోయిన స్థాయిలో మౌలిక సౌకర్యాలను ఎందుకు కల్పించడం లేదు అనే ప్రశ్న మంత్రి వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో నిజమైనటువంటి నేరస్తులు చట్టసభల్లో కొలువుదీరి విచ్చలవిడిగా ప్రజల మధ్యన రాచరికాలు చేస్తూ ఉంటే చిన్న చిన్న నేరాలు ఉనికి కోసం, మనుగడ కోసం, అలాగే పిడికెడు మెతుకుల కోసం చేసిన నేరాన్ని ఇవాళ పెద్దగా భావించి శిక్షిస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. ఒక సర్వే ప్రకారంగా భారతదేశం లోపల ప్రస్తుత లోక్సభలో 83% మంది నేరస్తులే ఉన్నారనేటువంటి గణాంకాలు మనందరినీ కూడా అబ్బురపరిచేవిగా ఉన్నాయి. చట్టసభల్లో నేరస్తులు ఉన్నప్పుడు మరి ఈ దేశ ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ఏ రకంగా న్యాయం జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అంశాలను ప్రస్తావించకుండా, పరిగణనలోకి తీసుకోకుండా కేంద్ర మంత్రి కేవలం జైళ్ల సంఖ్య, ఖైదీల సంఖ్య ప్రస్తావించి పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నిస్తే అందులో పసలేని వాదనగా మనం భావించవలసినటువంటి అవసరం ఉంటుంది. అదే సందర్భంలో ఇవాళ భారతదేశం లోపల ముఖ్యంగా నేరాలకు పాల్పడుతూ తప్పించుకుంటూ పాలకుల యొక్క అండతోని ఎంతోమంది రాచరికాలు చేస్తుంటే మేధావులు, బుద్ధిజీవులు, మానవ పౌర హక్కుల కార్యకర్తలు ప్రజలను మద్దతిస్తూ పాలకులను, వ్యవస్థను ప్రశ్నించినందుకు ఎంతోమంది ఇవాళ జైలు పాలైన విషయం తెలిసిందే. వాళ్ళంతా కూడా ఇవాళ విచారణ ఖైదీలుగానే దశాబ్దాలుగా జైళ్ళలో ఊచలు లెక్క పెడుతున్నారు. ఈ విషయం లోపల మరి సర్వోన్నత న్యాయస్థానం, ఎన్నికల సంఘం, పార్లమెంటు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోకుండా ఉన్నంతకాలం ఈ రకమైనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈ దేశంలో కొనసాగుతూనే ఉంటాయి. ఒక అంచనా ప్రకారంగా దేశంలో ఉండాల్సినటువంటి జైళ్ళ కంటే తక్కువ సంఖ్యలో ఉన్నాయని మంత్రి బహుశా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కావచ్చు. కానీ ఖైదీల సంఖ్యను పెంచుకోవడం కాదు, ఖైదీల లోపల మానసిక ప్రవర్తన తీసుకురావడం, పరివర్తన ద్వారా వాళ్ళను జనజీవన స్రవంతిలోకి తీసుకురావడం ఒక ఎత్తు అయితే, విచారణ ఖైదీలుగానే ఉంచి నేరం చేయకపోయినా, నేరం రుజువు కాకపోయినా సంవత్సరాలుగా శిక్షించే అధికారం పాలకులకు ఎక్కడిదని ఇవాళ మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. విచారణ ఖైదీలుగా కొనసాగుతూ ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ సంఖ్యలో ఉంది. వాళ్ళ యొక్క నేరాన్ని రుజువు చేయలేదు కనుక వాళ్ళు నేరస్తులు కాదు, కానీ శిక్ష అనుభవిస్తున్నారు. అదే న్యాయ వ్యవస్థ, విచారణ సంస్థలు త్వరితంగా విచారణ కనుక జరిపినట్లయితే దోషులెవరో నిర్దోషులెవరో తేలే అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని భారత సర్వోన్నత న్యాయస్థానం తొందరగా జోక్యం చేసుకొని పాలకుల యొక్క కళ్ళు తెరిపించవలసిందిగా మనం విజ్ఞప్తి చేయవలసినటువంటి అవసరం చాలా ఉన్నది. ఒక అంచనా ప్రకారంగా భారతదేశం లోపల ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, అలాగే పంజాబ్, ఢిల్లీ, జార్ఖండ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలలో ముఖ్యంగా జైళ్ళ కంటే ఎక్కువ, జైళ్ళ సామర్థ్యం కంటే ఎక్కువ సంఖ్య లోపల ఖైదీలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. దానికి భిన్నంగా దక్షిణాది రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కనుక మనం గమనించినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి 37 జైళ్లలో 7,997 మంది సామర్థ్యం ఉన్నది. కానీ సామర్థ్యానికి తక్కువ స్థాయిలో ఖైదీలు ఉన్నారు. ఇది కొంతవరకు సంతోషించదగ్గదే. కానీ ఇందులో దోషులని తేలిన వారు శిక్ష అనుభవిస్తున్నది 2,102 మంది మాత్రమే అయితే, విచారణ పేరుతోని నేరం రుజువు కాకుండా శిక్ష అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ పెద్ద సంఖ్యలో 4,221 మంది ఉన్నారు. ఇది చాలా దయనీయమైన పరిస్థితి. ఇలాంటి వాటిని బద్దలు కొట్టడం ద్వారా విచారణ ఖైదీల సంఖ్యను గణనీయంగా తగ్గించవచ్చు. భారతదేశంలో ఉన్నటువంటి జైళ్లలో ఉన్నటువంటి ఖైదీలను కూడా చాలా మటుకు తగ్గించేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ వైపుగా సర్వోన్నత న్యాయస్థానం, పార్లమెంటు దృష్టి సారించాలి. అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో కనుక 106 జైళ్ల లోపల 8,659 మంది ఖైదీలు ఉన్నట్టుగా సామర్థ్యం ఉంటే 7,254 మంది మాత్రమే ఖైదీలు ఉన్నారు. ఈ విషయంలో సంతోషమే. కానీ ఇందులో దోషులను తేలిన వాళ్ళు 1,988 మంది ఉంటే విచారణ ఖైదీలుగా ఉండి అనవసరంగా ఇబ్బంది పడుతూ విచారణ లేకుండా ఖైదీ అనుభవిస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య 5123 మంది ఉన్నారు. ఇది చాలా దయనీయం. వాళ్ళ భారతదేశం లోపల పౌర హక్కుల సంఘం నాయకులు, అలాగే విప్లవ రచయితల సంఘం బాధ్యులు వరవరరావు గారు, ఢిల్లీ ప్రొఫెసర్ సాయిబాబా గారు, వీరితో పాటు అనేక మంది మేధావులు, బుద్ధిజీవులు జైళ్ళల్లో మగ్గిపోతున్నారు. మరి న్యాయ వ్యవస్థ కూడా జోక్యం అతిగా చేసుకొని తొందరగా విచారణ జరిపించి మరి వాళ్ళు నిర్దోషులుగా ఉంటే వెంటనే వాళ్లకు విముక్తి కల్పించాల్సినటువంటి అవసరం.